శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నా, దయచేసి వ్యక్తిగత ఆరోపణలు చేయకండి. నా వ్యక్తిగత జీవితాన్ని మీరు అపాదించకండి, క్రిటిసైజ్ చేయకండి. ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని ఇవాళ నా కుటుంబ సభ్యులు కూడా మీరు మాట్లాడిన పదాలకు చింత చెందుతున్నారు. మన కుటుంబ సభ్యులకు నా వల్ల ఇబ్బంది కావద్దనేదే నా ఆలోచన. ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చాను కాబట్టి నేను ఇలాంటి ప్రతిపక్షం చేసే వ్యాఖ్యలకు తట్టుకోగలుగుతాను. కానీ ఉమ్మడి కుటుంబంలో ఉన్న నా కుటుంబం సభ్యులకు మీరు ఈ విధంగా నన్ను చెడు మాటలని అప్రతిష్ట పాలు చేయొద్దని చెప్తా ఉన్నాను. వాస్తవాలు ఉంటే నన్ను శిక్షించండి, ప్రభుత్వం మీది, మీరు ముఖ్యమంత్రి వర్యులు, అన్ని అధికారాలు మీ దగ్గర ఉన్నాయి. దయచేసి ఏదైనా నేను అధికారిగా తప్పు చేస్తే శిక్షించే హక్కు, శిక్షించే ధర్మం మీ దగ్గర ఉంది. రాజకీయంగా నన్ను ఎదుర్కోవాలని మాత్రం నేను చేసిన పనులకు, నా ఉద్యోగిగా నేను చేసిన పనులను తప్పుపట్టద్దని మీ అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నా. ఇవాళ సిద్దిపేట జిల్లా అభివృద్ధికి గౌరవనీయులు కేసీఆర్ గారు ఇవాళ మోడల్ జిల్లాగా తీర్చిదిద్దారు. భారతదేశంలో ఏ జిల్లా కలెక్టర్కు దక్కని అవకాశం నాకు దక్కింది. ప్రాజెక్టుల నిర్మాణం కానివ్వండి, జిల్లా అభివృద్ధి కానివ్వండి, ఇవాళ గర్వంగా సంతోషంగా మెదక్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇవాళ మెదక్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లు నన్ను ఎన్నుకుంటా ఉన్నారు. భారీ మెజార్టీతో గెలుస్తా ఉన్నాను, నేను భారీ మెజార్టీతో గెలుస్తా ఉన్నాను. మరి అలాంటి ప్రజల ఆదరణ ఉన్న నన్ను రాజకీయ కారణంగా ఓడించాలనే నెపంతో నా వ్యక్తిగత జీవితాన్ని క్రిటిసైజ్ చేయడం, నా కుటుంబాన్ని క్రిటిసైజ్ చేయడం మంచిది కాదని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ మల్లన్న సాగర్ గురించి మీరు మాట్లాడడం జరిగింది. ఈ వేదిక నుంచి నేను ఎప్పుడు కలెక్టర్ చేసిన పనులు వేదిక మీద మాట్లాడలేదు. ఇవాళ ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రజలకు, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటరికి, ప్రతి కుటుంబానికి ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. భారతదేశ చరిత్రలో మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టు, కొండపోచమ్మ సాగర్ లాంటి ప్రాజెక్టు, రంగనాయక్ సాగర్ లాంటి ప్రాజెక్టు ఒక కలెక్టర్ వారు ఉండే సమయంలో భూసేకరణ చేసి ప్రాజెక్టు నిర్మాణం కంప్లీట్ చేసి భూ నిర్వాసితులకు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా R&R colony కట్టి ఆ గ్రామాలు ఖాళీ చేసిన తర్వాత ఆ రిజర్వాయర్లో నీళ్లు నింపేటప్పటి నుండి కాలువల ద్వారా రైతు పొలాలకు నీరందించే వరకు 5 సంవత్సరాలు నిరంతరం పనిచేసిన కలెక్టర్ని నేను. ఇవాళ నన్ను మీరు అవమానపరిచారు కాబట్టి ఈ వేదిక నుంచి ఈ వివరాలు నేను చెప్తా ఉన్నాను. బహుశా మీరు అవమానపరచకుంటే, మల్లన్న సాగర్ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకుంటే, నేను ఒక అధికారిగా చేసిన పనులు ఓట్ల కొరకు ప్రజల దగ్గరికి నేను అడగను, నాకు అలాంటి స్వభావం కాదు. కానీ ఒక్క విషయం మీ అందరికీ కూడా సవివరంగా నా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా. భారతదేశంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఏకైక కలెక్టర్ వెంకట్రామరెడ్డి. ఇక్కడ ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, ఇవాళ నిరూపించండి, దేనికైనా నేను సిద్ధం. ముంపు గ్రామాలు ఖాళీ చేసినప్పుడు, ముంపు గ్రామాలు ఖాళీ చేసే సమయంలో ఖాళీ చేసిన గ్రామం నుంచి సామానంతా తీసుకొని ప్రతి కుటుంబానికి ఒక డీసీఎం వ్యాన్ ఇచ్చి, ప్రతి కుటుంబానికి ఒక అధికారిని ఇచ్చి, నేను కూడా ముంపు గ్రామంలో ఉండి ముంపు గ్రామస్తులతో పాటు ఏడ్చి, మళ్ళీ నన్ను ఒక ప్రొసెషన్లో తీసుకెళ్ళి నాకు పూలమాల వేసి R&R కాలనీలో సామూహిక గృహప్రవేశాలు చేసిన భారతదేశ చరిత్రలో ఏకైక కలెక్టర్ వెంకట్రామరెడ్డి మల్లన్న సాగర్కి. మరి ఆ సామూహిక గృహప్రవేశాలు చేస్తున్నప్పుడు ఒక్క గ్రామంలో 400 ఇండ్లు కట్టినప్పుడు ఆ 400 ఇండ్లు ఒకటే రోజు హైదరాబాద్ నుంచి నారాయణగూడ చిక్కడపల్లి నుంచి పూజారులను బ్రాహ్మణులను తీసుకెళ్లి గజ్వేల్లో వాళ్లకు బస ఏర్పాటు చేసి ఉదయాన్నే 5 గంటలకు వాళ్ళందరినీ తీసుకొచ్చి సంతోష వాతావరణంలో ప్రతి కుటుంబ సభ్యుని ఇంట్లో పూజ సమయంలో ఉండి ప్రతి దగ్గర పూజ చేసి ప్రతి కుటుంబంతో ఫోటో దిగి ఆ నిర్వాసిత కుటుంబాలు ఆ ఫోటోను సంవత్సరాల నుంచి డీపీగా పెట్టుకున్న నేపథ్యం వెంకట్రామరెడ్డిది. స్వతంత్ర భారతదేశంలో ఏ ప్రాజెక్టులో ఏ నిర్వాసితులు కూడా ఇలాగ కలెక్టర్ని ఆదరించలేదు. మరి దాని నిదర్శనమే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ముంపు గ్రామాలలో 14,975 ఓట్లు పోలైతే 50% ఓట్లు బీఆర్ఎస్ పార్టీ గౌరవనీయులు కేసీఆర్ గారికి ఓటేశారు. 25% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. 14% ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చారు, బీజేపీకి వేశారు. మరి ఈ వేదిక నుంచి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ముంపు గ్రామస్తులు వాళ్ళ గుండెల్లో నేనున్నా. నా కుటుంబం ముంపు గురైతే ఎంతైతే బాధపడుతుందో అంతకన్నా బాధపడి నా ఉద్యోగ ధర్మంగా రాత్రి పగలు శ్రమించి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు నిర్వాసితులకు లేని విధంగా ఇవాళ అధునాతనమైన కాలనీ R&R colony కట్టాం. మరి ఆ రోజు ప్రతి కుటుంబాన్ని మెప్పించి ఒప్పించి వారి కుటుంబ సభ్యుల్లో ఒక్కరినై ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా గ్రామాలు ఖాళీ చేసి ఇవాళ నిర్వాసిత కాలనీలు ఏర్పాటు చేశాం. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నా, ఇవాళ పార్లమెంటుకు జరిగే ఎన్నికల్లో అన్ని ముంపు గ్రామాల నుంచి వెంకట్రామరెడ్డికి మెజార్టీ రాబోతుంది అని చెప్పి నేను సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఎన్నికలైన తర్వాత రిజల్ట్స్తో మళ్ళీ పత్రికా సోదరులతో కూడా సమావేశం ఏర్పాటు చేస్తాను. నా నమ్మకం అది. ఇంకొక విషయం, జిల్లా అభివృద్ధి. గౌరవ కేసీఆర్ గారికి ఒక ఆలోచన ఉండింది, సిద్దిపేట మోడల్ జిల్లాగా చేద్దాం, తెలంగాణలో అన్ని జిల్లాలు ఒకటి తర్వాత ఒకటి ఆ విధంగా చేద్దామని వారి ఆలోచన. మరి ఆ క్రమంలో అత్యధిక నిధులు వెచ్చించి సిద్దిపేట జిల్లాను అభివృద్ధి చేశాం. హరీష్ రావు గారు నిరంతరం శ్రమించి ప్రజల మధ్యలో ఉండి ఇవాళ సిద్దిపేట జిల్లాను దేశంలోనే అగ్రగామి జిల్లాగా ఉంచిన వారి కష్టం, వారి చెమట సిద్దిపేట జిల్లాలో ఉంది. మరి అట్లాంటి వారిని పట్టుకొని సిద్దిపేట జిల్లాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది భావ్యం కాదు అని చెప్తా ఉన్నా. సో దయచేసి ఈ వేదిక నుంచి బీజేపీ నా ప్రత్యర్థిని కానివ్వండి, అదేవిధంగా మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ఒక విన్నపం చేస్తా ఉన్నా, దయచేసి నన్ను పర్సనల్గా డ్యామేజ్ చేయకండి. మీరు ఎన్నికల్లో కొట్లాడదామంటే కొట్లాడదాం, కానీ ఈ విధంగా చేయొద్దని చెప్పి కోరుకుంటూ మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాను. దయచేసి వాస్తవాలు తెలుసుకొని జిల్లా అభివృద్ధిలో కలెక్టర్గా నా శ్రమ ఎంత ఉందో ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. కుటుంబాన్ని వెంకట్రామరెడ్డి పర్సనల్ నేమ్ని బదనాం చేయొద్దని చెప్పి కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.
ప్రెస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందరం కలిసి భోజనం చేద్దాం, ఓకేనా? చలో.